అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైకుంఠ ద్వారం తెరుచుకునే రోజు. ఈ కథని భక్తితో విన్నవారికి శ్రీమన్నారాయణుడు దూరంగా ఉండడుగాక. ఇది పురాణ వాక్యం. ఒక చిన్న సత్యాన్ని చాలా స్పష్టంగా చెబుతాయి. సంపద పోతే బాధ, ఆరోగ్యం పోతే భయం, కానీ భక్తి పోతే జీవితమే దారి తప్పుతుంది. అలాంటి దారి తప్పిన జీవులకు మళ్ళీ దారి చూపించేందుకు వచ్చిందే Mukoti Ekadashi వ్రతం. ఇది ఒక పండుగ కాదు, ఒక తేదీ కాదు. ఇది మోక్ష మార్గానికి దారి తెరిచే రోజు. మనకు ఒక సందేహం వస్తుంది, ఏకాదశి వ్రతం ఎందుకు వచ్చింది? Mukoti Ekadashi అంటే ఏమిటి? దేవతలు కూడా వ్రతం చేశారా? మానవులకు దాని ప్రయోజనం ఏమిటి అనే ప్రశ్నలన్నింటికీ పురాణాలు స్పష్టంగా సమాధానం చెబుతున్నాయి. ముందుగా మనం ఈ పదాన్ని అర్థం చేసుకోవాలి. ముక్కోటి అంటే 3 కోట్లు కాదు. ముక్కు ప్లస్ కోటి అంటే పురాణ అర్థం ప్రకారం ముక్కు అంటే మోక్షం, కోటి అంటే ద్వారం, అంటే మోక్షద్వారం తెరుచుకునే ఏకాదశి. అందుకే దీనిని Vaikuntha Ekadashi అని, Mukoti Ekadashi అని అంటారు. పురాణాల్లో ఇది పద్మపురాణం, స్కాందపురాణం, బ్రహ్మవైవర్త పురాణాల్లో విస్తారంగా ఉంది. పూర్వం ఒకానొక సమయంలో దేవతలకు అసురులకు ఘోర యుద్ధం జరిగింది. అసురులు అధర్మంతో, తపోబలంతో దేవతలను జయించారు. దేవతలు దారి తెలియక శ్రీ మహావిష్ణువును శరణు కోరారు. శ్రీమన్నారాయణుడు దేవతలతో ఇలా అన్నారు, ఈ లోకంలో శస్త్రంతో గెలిచే యుద్ధం ఒకటి, ఉపవాసంతో గెలిచే యుద్ధం ఒకటి ఉన్నాయి అని. అప్పుడు ఆయన ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి, Mukoti Ekadashi గురించి ఉపదేశించారు. దేవతలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసము, విష్ణునామస్మరణ, రాత్రి జాగరణ, భక్తితో ప్రార్థన ఆచరించారు. ఈ వ్రతం ఆచరించిన తరువాత వారి తేజస్సు పెరిగింది, పాపాలు క్షయమయ్యాయి, అసురుల బలం క్షీణించింది. చివరకు దేవతలే విజయం సాధించారు. అందుకే పురాణాలు చెబుతున్నాయి, Mukoti Ekadashi దేవతలకే దిక్కు చూపిన రోజు అని. దేవతలకు ఉపయోగపడిన ఈ వ్రతం మనుషులకు ఉపయోగపడదా? అందుకే పురాణాలు స్పష్టం చేశాయి. ఏకాదశి వ్రతం గృహస్థులకు, సాధారణ మనుషులకు, ముఖ్యంగా కలియుగానికి ఎంతో ప్రయోజనం కలిగిస్తుంది అని. ఏకాదశి వ్రత నియమాలు. ముందు రోజు దశమి రోజున సాత్వికమైన ఆహారము, దురాలోచనలు వదలడము. ఏకాదశి రోజు ఉపవాసం, సామర్థ్యాన్ని బట్టి నిర్జల ఉపవాసము లేదా పళ్ళు ఫలాలు తీసుకుని ఉండవచ్చు. విష్ణునామస్మరణ, ఓం నమో నారాయణాయ అనే జపం తీసుకోవాలి. రాత్రి జాగరణ పూర్తిగా లేదా అర్ధభాగము. ద్వాదశి ముగింపు రోజున బ్రాహ్మణ భోజనము, దానము, కృతజ్ఞతా భావము. ఏకాదశి వ్రతం చేసిన వారికి ఫలితాలు ఈ విధంగా ఉంటాయని పురాణాలు స్పష్టంగా చెప్పాయి. ఏకాదశి వ్రతం చేసిన వారికి పాపక్షయం జరుగుతుంది, పితృదేవతలు తృప్తి చెందుతారు, ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది.
మోక్షానికి మార్గం తొలి అడుగు ఈ Ekadashi vratam. Mukoti Ekadashi అంటే ఉపవాసం మాత్రమే కాదు, జాగరణ మాత్రమే కాదు. ఇది మనలోని అలసత్వానికి ఉపవాసం, మనలోని అవిద్యకు జాగరణ. అలా చేసేవారికి వైకుంఠ ద్వారం నిజంగా తెరుచుకుంటుంది. జై శ్రీమన్నారాయణ.